ఎప్పుడో ఉదయం తొమ్మిది గంటలకు కూర్చొని మళ్ళీ రేపు ఉదయం తొమ్మిది గంటల దాకా వాచ్మాన్ తాళాలు వేసుకుపోయిన ఆయన తాళాలు తీస్తే కూర్చున్న మనిషి కూర్చున్నట్టే ఆ లైబ్రరీలో కూర్చుని చదివాడే అడిగాడు ఆయన. ఆయనే ఎవరి కోసం చదివాడు, ఎందుకోసం చదివాడు, ఎవరి కోసం ఈ జ్ఞానాన్ని ఈ దేశానికి పంచాడు, ఆయన పంచినట్లు మనం పది మంది కన్నా పంచగలుగుతున్నామని ఆలోచించకపోతే ఇట్లాంటి సభకు అర్థాలే ఉండవు. అంబేద్కర్ విగ్రహానికి దండలు వేయడం, జ్యోతిరావు పూలే గారి విగ్రహానికి దండలు వేయడం, మనకి నచ్చిన పని వచ్చిన పని చేస్తున్నాం కదా. ఎవడో మనవాడే, తెలిసినో తెలియకనో అమాయకులు రాబా ఇటు పోతున్నారు ఇటు పోతున్నారంటే ఇక్కడ నేర్చుకోవాల్సిన సింగిల్ పాయింట్, దేవుడి పేరు మీదనో మతం పేరు మీదనో నిర్వహిస్తున్న ర్యాలీలలోనో కొట్లాటలలోనో ఎవరైనా మన చేతికి కట్టెనిస్తే, నెత్తికి కట్టుకోమని రుబ్బెనిస్తే, పెట్టుకోమని బొట్టునిస్తే దాన్ని పెట్టుకోవాలా కట్టుకోవాలా పట్టుకోవాలని ఆలోచించాలి. అది జ్ఞానం అంటే. అంబేద్కర్ సభలకు వచ్చాం, ఎంతో గొప్పగా జరిగిన సభలో అన్ని వినిపోయి మళ్ళా నేను బైబిల్ పట్టుకునే పోతాను, మళ్ళా నేను జై శ్రీరామ నినాదం చెప్తే డీజే పాటలు పెట్టుకుని ఎగురుతాను, మళ్ళా ఎవడు చెప్పినా చెప్పకపోయినా ఎవడైనా దేవుడి పేరు మీద రాజకీయం చేస్తే వాడి కింద శంశాన్ అవుతాను, మళ్ళా నేను అమాయకత్వంలోకే పోతాను అంటే కాదు బ్రదర్. ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు ఎంతో కొంత జ్ఞానాన్ని తీసుకునే వెళ్ళాలి. జై భీమ్.
జై భీమ్.
స్పందన లేదు. జై భీమ్.
జై భీమ్.
జై భీమ్ అంటే అర్థం తెలుసా ఏ బ్రదర్? జై అంటే వర్ధిల్లు, భీమ్ అంటే జ్ఞానం. జ్ఞానం వర్ధిల్లు నినదించిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నినాదం అది అందరూ అనాలి. జై భీమ్.
జై భీమ్.
ఎందుకురా అంబేద్కరుడు అందరి వాడవలేదు, ఎందుకురా అంబేద్కరుడు కొందరి వాడైనాడు, మానవతా స్ఫూర్తిని పంచి ఈ భరత ఖ్యాతిని పెంచి సంవిధానమే మనకందించి అందరికీ అన్ని ఇచ్చి ఎందుకురా ఆయన అంటరాని వాడైనాడు. ఎందుకురా ఉత్తముడింకా ఊరవతలనే ఉన్నాడు? ఓ కుమ్మరి కమ్మరి సాకలి మంగలి వడ్డర బిడ్డల్లారా, ఓ కుమ్మరి కమ్మరి సాకలి మంగలి వడ్డర ఎరుకల్లారా, ఓ బోయా తెలుగు గౌడ యాదవ మున్నూరు కాపుల్లారా, ఓ మేదరి పెరుక కురువా కటిక పద్మశాలుల్లారా, ఓ బోయా గొండు బంజారామ మహమ్మదీయ రెడ్డి కమ్మల్లారా, ఆలోచించండి ఓ భారతీయులారా, ఆలోచించండి నిజ భారతీయులారా, జర ప్రోత్సహించండి బహుజన మహాజనులారా. ఎందుకురా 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 ఆయన అంటరాని వాడైనాడు? ఎందుకురా ఉత్తముడింకా ఊరవతలనే ఉన్నాడు? Question yourself. ఈ ప్రశ్న ఈ ఊళ్ళో ఎంతమంది వేయగలిగే ధైర్యం ఉంది? ఒక బీసీ వాడలో కూర్చుని, ఒక ఓసీ వాడలో కూర్చుని, ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర కూర్చుని, ఒక టీ స్టాల్ దగ్గర కూర్చుని ఎంతమంది పాడగారికి వినిపించగలరు ఈ పాట? అడగాలి, ప్రశ్న అడగాలి. ఎందుకంటే అవకాశం మాత్రమే వినపడుతుంది, మనకి వినపడదు కాబట్టి. అడుగుదామా? అడుగుదామా వద్దా? స్పందన లేదు. అడుగుదామా వద్దా? చెప్పలే. అవమానించిన దేశానికి రాజ్యాంగం రాసినందుకా, పంచముడని వెలివేసిన ప్రపంచ జ్ఞాని అయినందుకా, రాజకీయ సామాజిక ఆర్థిక సమానత కోరినందుకా, దేశ పౌరులందరికీ సమాన జన్మ హక్కిచ్చినందుకా, ప్రజాస్వామ్యముల ప్రజలే అధినేతలన్నందుకా, వజ్రాయుధం కన్న పదునైన ఓటు నీకిచ్చినందుకా, అవకాశాలు అందరికీ దక్కాలన్నందుకా, తన జ్ఞాన సంపదను దేశ భవిష్యత్తుకు దారపోసినందుకా, నీకు స్వాతంత్రం కల్పించినందుకా, స్త్రీ పురుష సమానత కోరినందుకా, వర్గ వర్ణ కుల భేదం వద్దన్నందుకా, వర్గ వర్ణ కుల భేదం వద్దన్నందుకా, కుల వివక్షణలు కూలాలన్నందుకా, కుల రహిత దేశమే కావాలన్నందుకా, అంటరాని పుట్టి ప్రపంచ జ్ఞాని అయి వెలసిల్లినందుకా, అఖండ జాతికే వెలుగైనందుకా, భారతదేశపు నిచ్చెన గట్ల వ్యవస్థలో మహరుగా పుట్టినందుకా, మన భారతావని లౌకిక స్వతంత్ర గణతంత్ర దేశం అవ్వాలన్నందుక ఎందుకురా ఆయన, ఎందుకురా ఆయన, ఎందుకురా ఆయన, ఎందుకురా ఇంకా అంటరాని వాడైనాడు, ఎందుకురా ఉత్తముడు ఇంకా ఊరవతలనే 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 ఉండిపోయినాడు. నిజంగా బ్రదర్, ఈ దేశంలో ఆయన విగ్రహమే ఊరి మధ్యలోకి రావడానికి అంగీకరించని ఈ దేశం నిన్ను నన్ను ఊరి మధ్యలోకి రావడానికి ఎప్పుడు అంగీకరిస్తుంది? ఎంత దూరం పోవాలి? నువ్వే ఇక్కడ మాలనా, రెడ్డినా, గౌడనా, మాదినా, కమ్మనా అని కొట్లాడుతుంటే. జై భీమ్, జై భీమ్, చేతులు కదలే, జై భీమ్. Thank you.